రోజులుగా మెగాస్టార్ గౌరవనీయులు చిరంజీవి గారి పుట్టినరోజు వారోత్సవాలు మనం చేసుకుంటా ఉన్నాం. మన 16వ తారీఖున ట్రాక్టర్ 16వ తారీఖున నేను మెడికల్ క్యాంప్కి అటెండ్ అయ్యాను. ఈ రోజున బ్లడ్ డొనేషన్ క్యాంప్కి ఇక్కడ అటెండ్ అవుతా ఉన్నాను.
ఇక్కడ సుమారుగా 30 నుంచి 35 మంది వరకు ఈరోజు బ్లడ్ డొనేషన్ ఇవ్వడం. ఈ బ్లడ్ డొనేషన్ క్యాంపులో కేవలం చిరంజీవి ఫ్యాన్సే కాకుండా మిగిలిన సూపర్ హీరోలు, సూపర్ స్టార్స్ వారి అసోసియేషన్లు కూడా పాల్గొని బ్లడ్ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు మిగిలిన స్వచ్ఛంద సంస్థలు కానీ లేకపోతే అంబేద్కర్ అసోసియేషన్స్ కానీ వీరందరూ కూడా పాల్గొని ఇది ముఖ్యంగా మన గవర్నమెంట్ హాస్పిటల్కి ఈ బ్లడ్ ఈరోజు మనం పంపించడం ఇది చాలా మంచి డెవలప్మెంట్. ప్రతి ఒక్కరిని కూడా ఈ సందర్భంగా నేను అభినందిస్తూ ఉన్నాను. గతంలో చూశాను నేను, హీరోలు అంటే ఒక హీరోకు ఒక హీరోకి పడదు, అంతేనా? ఎన్టీఆర్ అన్నారు వ్యవహారం దగ్గర నుంచి కొనుక్కోటాలు, తన్నుకోటాలు, పెద్ద యుద్ధాలు, ఆ రోజు సినిమా కొత్తది రిలీజ్ అయితే గందరగోళాలు ఇలాంటివి ఉండేవి.
అవునండి, స్టార్టింగ్
ఇటీవల కాలంలో మంచి పరిణామం, అందరూ కూడా కలిసికట్టుగా ప్రతి ఒక్కళ్ళు కూడా సపోర్టివ్గా ఉండి ఒక యూనిటీ మెయింటైన్ చేస్తూ ఉన్నారు. అది మంచి పరిణామం. రెండవది ఏంటంటే సినిమా రంగం, సినిమాలో హీరోలు సహజంగా వాళ్ళ దీనికోసం జనం దానికి కొంతమంది అసోసియేషన్స్, వాళ్ళ ఫ్యాన్స్ ఇవన్నీ సహజమని అనుకున్నాం. దాని నుంచి ఒక స్టెప్ ఈ రోజున ముందుకు చూస్తూ ఉన్నాం. వారు ఒక రకమైన ప్రజలకు సర్వీస్ చేయాలని ఒక సర్వీస్ మోటివ్ ఒకటి ఈ మధ్యకాలంలో ముందుకు తీసుకొచ్చారు. ప్రతి హీరో కూడా ఈ రోజున ఒక service activity, health related activity take up చేస్తారు. ముఖ్యంగా వీళ్ళందరినీ కూడా ఈ హీరోలు కేవలం సినిమాలు చూపించి తద్వారా వారు బెనిఫిట్ పొందటమే కాకుండా ప్రజలకు కూడా ఇవ్వాలనే ఒక ఆలోచన, ఆ విధానానికి ముందుగా వారందరికీ కూడా మనం అభినందన తెలియజేయాలి. ముఖ్యంగా చిరంజీవి గారు దాంట్లో ముందు వరుసలో ఉన్నవాడు. ఆయన లీడ్ చేసిన పరిస్థితి ఆయన. ఆయన వెనక ఈ హీరోలందరూ కూడా ట్రావెల్ చేయటం చాలా సంతోషించదగ్గ విషయం. ఇక్కడ చూస్తూ ఉన్నాం, మనకు సినిమాలు కొంచెం ఎక్కువ పిచ్చే మన ఏరియాలో. ఇది ఒప్పుకుంటాను, నాకు మీరు ఒప్పుకొని ఒప్పుకోవని నాకు తెలుసు, నేను చెప్తున్నాను. కేవలం నేను అనుకునేవాడిని అనమాట, వీళ్ళందరూ ఏమిటి ఊరికే వేస్ట్ టైం వేస్ట్ చేస్తున్నారనే ఆలోచన ఎక్కువ ఉంది. కానీ ఈ రోజున నాకు అనిపించింది కొంచెం ఆ చేంజ్ ఆఫ్ మైండ్ నాకు కూడా అనిపించింది. ఒక మంచి కార్యక్రమాన్ని చేశారు, సంతోషం, చాలా సంతోషం. ఈ బ్లడ్ డొనేషన్ అనేది ముఖ్యంగా ఇప్పుడు మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం, గవర్నమెంట్ హాస్పిటల్ షార్టేజ్ ఎక్కువ, బయటికి పంపిస్తూ ఉన్నారు. నేను గతంలో కూడా మన వీరికి కూడా చెప్పాను నేను, తాతాజీ బయటికి పంపించడం కంటే మనకి ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో కొంచెం ప్రమోట్ చేయండి, బయటికి ఎలాగో వాళ్ళందరూ కూడా దానికి వాళ్ళంతా నెట్వర్క్ ఉంది, పాలకొల్లు భీమవరం ఏదో ఉన్నట్టున్నాయి, దాని అందరికీ బాగా పెద్ద నెట్వర్క్ ఉంది. మన దగ్గర ఏంటంటే అసలు ఏముండదు, వీళ్ళ దగ్గర అసలు గట్టిగా ఎక్కువ మీరు 50 కంటే ఎక్కువ ఇస్తే స్టోర్ చేసుకోవటానికి కూడా చేసుకుని నెల రోజులు లో యూటిలైజ్ చేసుకునే ఇది కూడా నాకు కనిపిస్తుంది.
లేదు.
బట్ అది మనం దృష్టిలో పెట్టుకోవాలి. మనం కొంచెం హాస్పిటల్, మన హాస్పిటల్ మనది, మనం ప్రమోట్ చేసుకోవాలి, మనం చూసుకోవాలి. ఆ రకమైన కన్సర్న్ లేకపోతే కష్టం. ఇది గవర్నమెంట్ అంటే ఎవడో కాదు కదా, ఇది మన హాస్పిటల్. మన హాస్పిటల్ని మనం కొంచెం కేర్ తీసుకోకపోతే ఎవరు వచ్చి తీసుకుంటారు. కాబట్టి తప్పనిసరిగా ఈ యాక్టివిటీని మరి ముందుకు తీసుకెళ్తారని ఈ రోజున ఎవరైతే బ్లడ్ డొనేషన్ క్యాంప్కి వచ్చారో వారు బ్లడ్ డొనేట్ చేశారో వారందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. తప్పనిసరిగా ఈ యాక్టివిటీ పాజిటివ్ యాక్టివిటీ చేయండి. ఇలాంటి ఒక రకమైన పాజిటివ్ యాక్టివిటీ వల్ల జనం అప్రిషియేషన్ మీకు తప్పనిసరిగా ఉంటుంది. సో పెద్ద హీరోల ఫోటోలు నేను చూస్తూ ఉంటాను, చాలా చాలా పెడతా ఉంటారు. అదే దాంతోపాటు ఇలాంటి యాక్టివిటీ కూడా చేస్తే పబ్లిక్ నుంచి మీకు కూడా బాగా మంచి సపోర్ట్. సో న్యూట్రల్గా ఉండేవాళ్ళు ఉంటాం మాకులాంటి వాళ్ళు అందరూ. మా ఐడియా అంతా ఎలా ఉంటుందంటే వీళ్ళు ఆ సినిమా క్రేజ్లో ఉన్నారనే ఐడియాతో ఉంటాం. కానీ ఈ పరిస్థితి వచ్చినప్పుడు ఇలాంటి చూసినప్పుడు నిజమే, వీళ్ళు కూడా ఖచ్చితంగా ప్రజాసేవలో ముందుకు వచ్చారు అనే ఒక మంచి పాజిటివ్ ఐడియా నాకు ఇక్కడ మీరు ఇప్పుడు నాకు కలిగజేశారు. ఆయన చెప్తా ఉన్నారు, మహేష్ బాబు గారు 600 మంది నెట్వర్క్ ఉంది. అలాగే ఇక్కడ ఎవరిని అడిగినా కూడా అంత మంచి నెట్వర్క్లు ఉన్నాయి. మీరు మంచి సేవ చేయడానికి కూడా మ్యాన్ పవర్ అన్నమాట. ఇదంతా వాళ్ళు ఏమి డబ్బులు ఇచ్చుకునే వ్యవహారం కాదు, వాళ్ళు వాలంటీర్గా ఏ పనైనా చేయగలిగినంత కెపాసిటీ ఉన్న యూత్, పొటెన్షియల్ ఉన్న యూత్. తప్పనిసరిగా దీన్ని మనం మరింత ప్రయోజనకారిగా, ప్రజలకు ఉపయోగకరంగా ఈ సర్వీసెస్ మనం వాడుతూ, ఇంకా ఈ హీరోల అందరూ కూడా చాలా మంచి యాక్టివిటీ చేస్తున్నారు. మహేష్ బాబు గారి యాక్టివిటీ కూడా చాలా బాగుంటుందని అందరూ చెప్తూ ఉంటారు. ఆయన ఆ చిన్నపిల్లలకి బ్లడ్ ఇవ్వడం అది చాలా గొప్పగా చేయడం జరిగింది.
చిన్నపిల్లలకి హార్ట్ ఆపరేషన్
ఇంతకుముందు ఉండేది కాదు, అతని గురించి అంత పాజిటివ్ వైబ్రేషన్స్ ఉండేవి కాదు.
అవును.
ఈ మధ్యకాలంలో అయింది స్లోగా వింటా ఉన్నాం. మంచిది, చాలా గొప్ప పనులు చేస్తున్న వారందరికీ కూడా అభినందనలు, మీకందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని మీరందరూ కూడా విజయవంతం చేసినందుకు, ముఖ్యంగా గవర్నమెంట్ హాస్పిటల్కి మీరు బ్లడ్ ఇస్తున్నందుకు మీకు అందరికి కూడా అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
చిరంజీవి గారు రక్తదానం ఆ కార్యక్రమం తలుచుకున్నప్పుడు బహుశా ఇది ఎంతకాలం వెళ్తుందో, ఎంతమంది ఇందులో భాగస్వాములు అవుతారో ఆయన ఊహించుకో ఉండొచ్చు. ఆయన తలంపు పెట్టాడు కానీ దాన్ని మీద వేసుకుని ఈరోజు కొన్ని కోట్ల ప్రాణాలు నిలబెడుతున్నటువంటి మెగా ఫ్యాన్స్ అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పాదాభివందనం చేయాలి. ఎందుకంటే ఈరోజు పూర్వం రక్తదానం అంటే ఎక్కడో అవసరం వచ్చేది, ఎవరో చాలా తక్కువ మంది ఇచ్చేవారు. రక్తదానం అంటే ఐడియాలజీ కూడా ఉండేది కాదు. కానీ నేటి తరం పరిస్థితుల్లో ప్రతి ఒక్కరూ అనారోగ్యాలు గురవడం, పూర్తి స్థాయి శారీరక దృఢత లేకపోవడం వల్ల చాలా మందికి 100కి 70-80 మందికి రక్తం అవసరం అవుతుంది. చాలా వరకు గ్రూపులు మనం చూస్తుంటాం, కొన్ని కొన్ని కాంప్లికేటెడ్ గ్రూపులు ఉంటాయి, అవి దొరకవు. అప్పుడు గుర్తొచ్చేది మొట్టమొదటి మెగా ఫ్యాన్స్. వారికి ఫోన్ చేసి మనం చెప్పిన వెంటనే వారు బాధ్యత తీసుకుని, అంటే ఒక రక్తం అంటే ఒక ప్రాణం అనే ఉద్దేశంతో మొత్తం జిల్లా అంతా వెతికి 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 ఆ యొక్క గ్రూపుని వెతికి మళ్ళీ మనకు ఫోన్ చేసి ఆ బ్లడ్ వరకు వారు హాస్పిటల్ వెళ్ళే వరకు తీసుకునే జాగ్రత్త. నిజంగా ఆ క్షణాన రక్తం ఇచ్చేవారు ఎంత గొప్పవారో దీన్ని ఏర్పాటు చేసినటువంటి వారు కూడా అంతే దేవుడిగా మేమందరం చూస్తూ ఉంటాం. నాకు చాలామంది ఫోన్ చేస్తున్నప్పుడు, మేము స్టూడెంట్ యూనియన్లో ఉన్నప్పుడు చాలామంది ఫోన్ చేస్తుంటే కొన్ని కొన్ని బ్లడ్ గ్రూపులు దొరికే కాదు. అప్పుడు నేను మా తమ్ముడు చిన్న ఫోన్ చేసేవారు, we are India association చేస్తూ ఉండేవాడు, ఆ రాకేష్ బ్రైట్ స్టార్ చేస్తుండేవారు. ఈ రెండు దాటి అయినా కూడా దొరకకపోతే మెగా ఫ్యాన్స్ ఫోన్ చేస్తే ఖచ్చితంగా అక్కడ ఆ ప్రాణం నిలబెట్టడానికి మీరు చూపిస్తున్నట్టు చొరవ మాత్రం మిమ్మల్ని మనస్ఫూర్తిగా మీ అందరికీ పాదాభివందనం చేస్తాను. ఎందుకంటే బహుశా ఇక్కడ చాలా మంది తాతాజీ గారు కానీ, మన బాబీ గారు కానీ, వేదిక మీద ఉన్న చాలా మంది పెద్దలు, ఇక్కడ వేదిక ముందున్నటువంటి పెద్దలు ఒక్కొక్కరు 30-40 సార్లు ఇచ్చి ఉంటారు బ్లడ్. నేను చెప్తున్నాను ఈరోజు తాతాజీ గారు ఎన్నిసార్లు ఇచ్చారండి? 68 అంటే నిజంగా ఆయన 68 మంది ప్రాణాలు కాపాడిన వ్యక్తి. అలాగే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ నిజంగా ఈరోజు మొన్న మహేష్ బాబు ఫ్యాన్స్ కూడా చాలా గొప్ప కార్యక్రమం చేశారు. మొన్న నేను రీసెంట్ వీడియో చూశాను, తమిళనాడు యాక్టర్ సూర్య గారు, ఆయన చాలా మందిని డాక్టర్ని, ఇంజనీర్ని, రకరకాల వ్యవస్థని ఒక గొప్ప పునాది వేశారు. ఆయన మాట్లాడుతూ ఈ యొక్క ఉద్దేశం మీకు ఎలా వచ్చింది అని అనేటప్పుడు ఆయన ఏం చెప్పారంటే, మెగాస్టార్ చిరంజీవి గారు రక్తదానం, నేత్రదానం కార్యక్రమాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకుని ఈ యొక్క గొప్ప కార్యక్రమానికి పునాది వేశాను, అటువంటి ఆయన స్ఫూర్తిగా అని చెప్పేసి అటువంటి ఒక గొప్ప కథానాయకుడి కానీ ఒక గొప్ప వ్యక్తి కానీ చెప్పినప్పుడు నిజంగా మన రాష్ట్రంలో పుట్టినందుకు మెగాస్టార్ చిరంజీవి గారు ఒక సినిమా యాక్టర్గా కాకుండా ఒక సామాజికవేత్తగా, ఒక గొప్ప వ్యక్తిగా ఉన్నందుకు మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను. మీ అందరికీ ఈ కార్యక్రమం చేసినట్టు మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలుసుకుంటూ thank you.
Thank you Mahesh గారు.
గారికి, రాష్ట్ర డైరెక్టర్ పెద్దబాబు గారికి, తులసి గారికి, బొండా భరత్ తాతాజీ గారికి, అలాగే ఇక్కడ విచ్చేసిన ఎదరు హీరో అభిమానులందరికీ కూడా కృతజ్ఞతలండి. ముఖ్యంగా చిరంజీవి గారి 78 జన్మదిన సందర్భంగా ఈరోజు పుట్టినరోజు విషయం చెప్పుకుంటున్నామండి. మేము కూడా కృష్ణా మహేష్ బాబు అసోసియేషన్ నుండి కూడా మొన్న మహేష్ బాబు గారి 50 బర్త్డే సందర్భంగా బ్లడ్ బ్యాంక్ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ఒక 75 మంది వరకు ప్లస్ వచ్చి బ్లడ్ ఇచ్చారండి. అది మేము అమలాపురం బ్లడ్ క్యాంపెయిన్కి సంబంధించి వారికి ఇవ్వడం జరిగిందండి. దయచేసి ఇక్కడ గమనించవలసింది ఒకటండి, ఈ బ్లడ్ క్యాంపెయినింగ్ రక్తదానం అనేది ఏర్పాటు అనేది మొట్టమొదటిగా మాకు తెలిసినప్పటి నుంచి కూడా చిరంజీవి గారు సేవా సంస్థ నుంచి ఏర్పాటు చేయడం జరిగిందండి. మేము కూడా యువతగా ఉన్నప్పుడు కూడా ఇప్పుడంటే ఈ ఫ్యాన్స్ ఆ ఫ్యాన్స్ అయ్యి అవుతుందండి. అప్పుడు గతంలో అయితే మరీ అంత అలాగే ఉండేది కాదు. ఈ సోషల్ మీడియాలో వచ్చిన తర్వాత, ఈ సెల్ ఫోన్లు వచ్చిన తర్వాత అండి, ఎక్కడైనా బ్లడ్ ఇచ్చిన సందర్భాలు కూడా నేను కూడా అనేకమైన సందర్భాలు ఏ ఫ్యాన్స్ ఫోన్ చేసినా కూడా నా మట్టుకు నేను ఇప్పటికైతే 25 సార్లు బ్లడ్ ఇవ్వడం జరిగిందండి. దయచేసి ఈ బ్లడ్ క్యాంపెయిన్ విషయంలో ప్రతి ఒక్కరు కూడా యువత ప్రతి ఇంటి నుంచి కూడా అందరూ ఎదరికొచ్చి ఎవరు ఏ ఇబ్బందులు ఉన్నా ఫోన్ చేస్తున్నారు, లేదా మన ఆరోగ్యంతో ఇబ్బంది ఉంటున్నా, ఆరోగ్యంలో ఇబ్బంది పడుతున్న కంపల్సరిగా ఈ క్యాంపెయినింగ్కి సంబంధించి అందరూ సహకరించాలండి. మన తాతాజీ గారు చెప్పినట్టు వచ్చే సంవత్సరం 90% మా అభిమాన సంఘం నుంచి ఉన్న సభ్యులందరినీ కూడా ఆలోచించండి. మేము కూడా గవర్నమెంట్ హాస్పిటల్కి బ్లడ్ క్యాంపెయినింగ్ ఏర్పాటు చేయడానికి సహకరిస్తామని సభాముఖంగా.